నమస్తే, welcome to ark TV. నేను మీ ఆద్య. vinayaka chavithi రోజున పొరపాటున కూడా ఈ తప్పులు చేయవద్దు. శ్రావణ మాసం ముగిసి త్వరలో భాద్రపద మాసంలో అడుగుపెట్టనున్నాం. దీంతో vinayaka chavithi సందడి మొదలైంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా జరుపుకునే vinayaka chavithi కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. విఘ్నాలకు అధిపతి వినాయకుడు పుట్టినరోజున దేశంలోని ఢిల్లీ నుంచి గల్లీ వరకు జరుపుకుంటారు. హిందూ మత ప్రకారం గజాననుడు జ్ఞానానికి అధినేత. భక్తి శ్రద్ధలతో పూజించినప్పుడు గణేశుడు చాలా సంతోషిస్తాడు. భక్తుని పూజకు సంతసించి పార్వతీపుత్రుడు వరాలను కురిపిస్తాడని విశ్వాసం. శివుడిలాగే వినాయకుడు కూడా చిన్న చిన్న పరిహారాలతోనే సంతృప్తి చెందుతాడు. అయితే వినాయకుడిని పూజించే సమయంలో కొన్ని పనులు చేయడం మర్చిపోతే కోపం వస్తుంది, పూజా ఫలం లభించదు. మరోవైపు గణేశుడి వాహనం ఎలుక ఇంద్రియాలకు చిహ్నం. హిందూ మతంలో ప్రధాన దేవతలలో ఒకడు గణపతి. అయితే వినాయకుడిని పూజించేటప్పుడు తెలిసి తెలియక కూడా కొన్ని తప్పులు చేయవద్దు. ఈ పొరపాట్లు చేస్తే వినాయకుడికి ఆగ్రహం వస్తుంది, కష్టాలు ఎదుర్కోవాల్సి కూడా వస్తుందని పురాణాల కథనం. కనుక ఏ పొరపాట్లు చేయవద్దో ఈ రోజు తెలుసుకుందాం. తులసి దళాలు. పురాణాల ప్రకారం దేవాదిదేవ మహాదేవుడు పార్వతీదేవుల తనయుడు గణేశుని పూజలో తులసి దళాలను పొరపాటున కూడా ఉపయోగించవద్దు. పూజలో తులసి ఆకులను ఉపయోగించవద్దని గణేశుడు ఒకసారి తులసిని శపించాడని చెప్తారు. కనుక గణపతి పూజలో పొరపాటున కూడా తులసి దళాలను ఉపయోగించవద్దు. అయితే వినాయకుడి పూజలో దుర్బాగడ్డిని ఉపయోగించడం శ్రేయస్కరం. చంద్రుడు. గణేశుడికి చంద్రునికి మధ్య సఖ్యత లేదు. శివుడి శిగలో ఉన్న చంద్రుడు ఒకసారి వినాయకుడిని గజరూపాన్ని వెక్కిరించాడని చెప్తారు. అందుకే ఆ సమయంలో గణేశుడు చంద్రుడిని చూసిన వారు కష్టాలు పడతారని, నీలాప నిందలకు గురవుతారని శపించాడు. వెండి వస్తువులు. vinayaka chavithi రోజున మాత్రమే కాదు, గణేష పూజలో వెండి పాత్రలు, తెల్లటి వస్తువులను ఎప్పుడు ఉపయోగించకూడదు. తెల్ల గంధానికి బదులుగా పసుపు చందనం, పసుపు వస్త్రం, తెల్లని వస్త్రానికి బదులుగా పసుపు పూసిన దారం ఉపయోగించడం. అంతేకాదు, vinayaka chavithi రోజున చంద్రుని దర్శనం శాస్త్రాలలో నిషిద్ధం. పగిలిన బియ్యం. సనాతన ధర్మం ప్రకారం వినాయకుని పూజలో పొరపాటున కూడా విరిగిన బియ్యాన్ని సమర్పించవద్దు. బదులుగా మొత్తం బియ్యం ఉపయోగించండి. అయితే అక్షంతలుగా ఉపయోగించే బియ్యంలో ముక్కలు ఉండవద్దు. అంతేకాదు, వినాయకునికి పూజలో పొడి బియ్యాన్ని ఉపయోగించవద్దు. మొగిలి పువ్వులు. శివుడి వలనే గణేశుడి పూజలో కూడా మొగిలి పువ్వులు వాడటం నిషిద్ధం. శివుడి మొగిలి పువ్వును శపించాడు కనుక ఈ దేశీయ పువ్వు అతని కుమారుడైన వినాయకుడికి కూడా సమర్పించరాదు. ఎండిన పువ్వులు. వినాయకుని పూజలో పొరపాటున ఎండిన లేదా వాడిన పువ్వులను సమర్పించవద్దు. పూజా సమయంలో తాజా పువ్వులు అందుబాటులో లేకపోతే పువ్వులను అస్సలు సమర్పించవద్దు. దుర్బను లేదా అక్షతలను సమర్పించినా చాలు. అంతేకాదు, ఎండిపోయిన లేదా వాడిపోయిన పూలతో పూజ చేయడం తప్పు. వినాయకుడికి కోపం వస్తుంది. వాస్తు దోషంతో పాటు ఇంట్లో ఆనందం, శాంతి లోపిస్తుంది. ప్రతికూల శక్తి కూడా పెరుగుతుంది. మరి vinayaka chavithi వచ్చేస్తుంది కదా, మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. పూజ చేసేటప్పుడు ఆయనకి ఇవన్నీ ఉంటే కోపం వస్తుందంట.
శాపాలు తగులుతాయి. సో అందుకని చెప్పేసి అవి లేకుండా చూసుకోండి. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నేను చెప్పిన ఈ విషయం కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఏదైనా తెలుసుంటే, నేను మిస్ చేసిన వాటిలో మీకు ఏదైనా తెలుసుంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇలాంటి మరెన్నో విషయాలు తెలుసుకోవడం కోసం do subscribe to ARK TV.